అప్పుడప్పుడు కూడా ఇట్లా ఇబ్బందులు అయినాయి అవుతాయి. అయినా కూడా I hope that you can understand my position. I'm so delicate, so sensitive. నేను కట్ షార్ట్ చేసుకుని ఆ, రాలేని మనస్తత్వం నాది. అట్లని మిమ్మల్ని నేను నేను whatever I say here, if I follow such principles, then only I'm I am able to boldly say that I I have been the person just at at my age thirty I held the responsibility of Mandal Praja Parishad. I never indulged in any kind of single rupee corruption also. Even when I was M L A last time, ఎప్పుడు కూడా నేను నాకు తెలిసి ఒక్క తప్పు చేయలేదు. ఏమైనా అడిగితే చందాలు మామూలుగా పార్టీని నడవటానికి మనం ఏదైనా సహాయం చేయమని అడుగుతాం తప్పితే పర్సంటేజ్ ఇంత అంత అంత ఇంత దయచేసి అయ్యి వాటి జోలికి వెళ్ళొద్దని నేను మిమ్మల్ని కోరుతున్నాను. దాని జోలికి వెళ్ళొద్దు. ఏదైనా ఉంటే ఇప్పుడు నాకు నాకు ఏదైనా ఉందనుకోండి ఇబ్బంది, ఏదైనా ఉంటే మాకు ఏదైనా సహాయం చేస్తే పార్టీ రసీదు తీసుకోమని చెప్తాను నేను. నా సొం సాంబశివరావు గారి సమస్య లేదు. అదొకటి మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్తూ ఇంకా ఎక్కువ చెప్పను. కానీ ఒక మనకి ప్రధానమైనటువంటి ఇబ్బంది police and revenue. Police and revenue మన ప్రాంతమే ఇబ్బందిదాయకమైన ప్రాంతం. ఎక్కువగా most of the constituency is under scheduled area, almost seventy five percent. Remaining twenty five percent కూడా ఎలో చేయట్లేదు. ఏదో పద్ధతుల్లో మనకి మనమే పంచాయతీలు పెడుతున్నాం. నాలా గెలిచిన ఎమ్మెల్యేలు పెట్టొచ్చు, లేదా ఇంకోళ్ళు పెట్టొచ్చు, ఇంకోళ్ళు పెట్టొచ్చు. చివరికి కొత్తగూడెం అంటే భయపడే పరిస్థితి వచ్చేసింది. Kothagudem after retirement of any officer or any worker or any employee, nobody is preferring to settle down in Kothagudem. Sir immediately ఎంత తొందరగా రిటైర్ అవుదామని చెప్పి వెళ్ళి ఖమ్మం వెళ్ళిపోతున్నారు. ఉన్న ఒకవైపు ఏమో వన్ ఆఫ్ సెవెంటీ, మరోవైపు ఏమో ఉన్న దానిలో కూడా ఇల్లు కట్టుకునే పరిస్థితి లేదు. సరే కొన్ని ఏమో ఇప్పుడు మా సుంచుపల్లి ఉంది. మా సుంచుపల్లి లాంటి చోట నేను కూడా చట్ట ప్రకారంగా as as per law I'm not suppose to construct my house in Sunchupalli. But what is the reality? Reality is such, మనకి వాళ్ళు ఇష్టపడతారు, మనం ఇష్టపడతాం. నేను ఆక్రమణ చేసుకోకుండా తప్పదు మరి కొన్ని కాంట్రవర్సీ. ఇందాక నేను చెప్పింది అదే.
ఏది రూల్ రూల్ బౌండ్గా ఉంటే కొన్ని జరగవు. ఇప్పుడు భద్రాచలంలో అసలు ఒక్క ఒక్క ట్రైబ్ కూడా లేడు కొద్ది రోజులు వరకు టౌన్లో, కానీ ఒక్క నాన్ ట్రైబ్ కూడా ఉండకూడదు భద్రాచలంలో. అట్లని చెప్పి నేను I'm not against the law, against the act. అది ఏదన్నా ఉంటే by convincing those people then. So ఒకసారి ఎప్పుడో we try to make a demand demand of amending the law without causing losses to the tribal people by taking them into conference. So we advise at least transaction between non-tribes must be allowed అని చేసాం. అంటే నాన్ ట్రైబ్స్ నాన్ ట్రైబ్ మధ్య కొనుగోలు అమ్మకాలు ఉంటే ప్రాంతం డెవలప్ అయింది, ట్రైబల్ భూములు కూడా బాగా రేట్లు పెరుగుతాయి. అంటే చాలామంది ఇప్పుడు మా సుంచుపల్లి ఉంది, మా వాళ్ళ భూములు బాగా ఆస్తులు ఉన్న వాళ్ళు ఎవరంటే ట్రైబ్సే, కానీ వాళ్ళ భూములు విలువలే. ఇవాళ రేపు భూములు పోగొట్టుకునేవాడు ఎవరు లేడు, ఇవాళ ఇది ఎవరో తెలియదక్కువ లేరు. కానీ ఆ చట్టం ఏమో దాని జోలికి వెళ్ళాలంటే భయం. అట్లీస్ట్ కొంతమంది ఏంటంటే అత్యుత్సాహంతో ఆఫీసర్స్ ఆఫీసర్స్ కొంత వీళ్ళు పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, ఎలక్టెడ్ పర్సన్స్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు. ఇప్పుడు మాకు బాధ అది. సుంచుపల్లిలో ఇంటి నెంబర్లు ఇవ్వాలంటే దొంగసాటుగా ఇవ్వాలి, లక్ష్మీదేపల్లి ఇంటి నెంబర్లు ఇవ్వాలంటే దొంగసాటుగా ఇవ్వాలి, లేకపోతే కరెంటు కావాలంటే ఇంటి నెంబర్ కావాలి, ఇంటి నెంబర్ వస్తే కరెంట్ ఇస్తారు, లేకపోతే కరెంటు పర్మిషన్ ఇవ్వరు. ఇటువంటి మాత్రం కొద్దిగా మీరు, నేను ఓపెన్గా చెప్తున్నా, actually I'm I can't say all these things openly because if whatever I say most of my saying is against law. ఎక్కువ భాగం నేను చెప్పేది చట్ట విరుద్ధమే. అయినా కొద్ది జాగ్రత్తగా ఇబ్బందులు లేకుండా చేయమని మిమ్మల్ని కోరుతా ఉన్నాను. ఇళ్ళకి నెంబర్లు ఇచ్చే కాడ పేచీలు పెట్టి లేకపోతే ఈ భూమి నీది కాదు, ఈ భూమి నీది ఎప్పుడో కొనుక్కున్నారు. పాపం ట్రైబ్స్ మంచివాళ్ళే, వాళ్ళు ఎవరు కూడా వాళ్ళు తిరగబడితే అసలు ఏం చేయలేం. వాళ్ళకి రేపు వాళ్ళని కొంచెం రెచ్చగొడుతుంది ఎవరంటే అరాచకం అండి అది. అటువంటి అరాచకాల జోలికి వెళ్లకుండా రెవెన్యూ వాళ్ళు వాళ్ళు పాల్వంచ ఇందాక నేను చెప్పా సార్, ట్వంటీ ఫైవ్ పర్సెంటే అన్షెడ్యూల్డ్ ఏరియా నా దానిలో కూడా ఇప్పుడు ఇల్లు కట్టే పరిస్థితి లేదు, రిజిస్ట్రేషన్ లేవు, ఇక అయిపోయింది. ఇంకెవరు ఉంటాడు కొత్తగూడెంలో, ఇంక ఉండే సమస్య లేదు, వచ్చేసింది ఆ పరిస్థితి. వాళ్ళు the so called such persons they again they claim that they are the persons for development. ఇట్లా తప్పుడు పద్ధతుల్లో ఈ కొత్తగూడెన్ని నాశనం చేశారు కొంతమంది. అట్లా చేయకుండా ఉండమని మేము మా నుంచి అటువంటి జరగవు, మీరు కూడా సహకరించమని కోరుతున్నాం రెవెన్యూ పీపుల్. తర్వాత ముఖ్యంగా పాల్వంచ లాంటి చోట, కొత్తగూడెం లాంటి చోట చాలా చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి రెవెన్యూ. అవి మీరు కొద్దిగా సహాయం చేయమని. పాల్వంచలో దాదాపు చాలా ఈ సర్వే నెంబర్లు ఆగిపోయినాయి. అలాగే కొత్తగూడెంలో కూడా వీళ్ళు ఇల్లు కూడా కట్టుకునే పరిస్థితి లేదు. సహాయం చేయమని నేను మిమ్మల్ని కోరుతా ఉన్నాను. రెవెన్యూ వాళ్ళు ఉన్నారా? రెవెన్యూ వాళ్ళు అది కొద్దిగా మనం మళ్ళీ మాట్లాడుకుందాం. మాట్లాడుకుని దాన్ని ఎట్లా చేయాలో స్మూత్గా చేద్దాం. కొద్దిగా దాన్ని ఏదో ఒకటి ఆ ఊరు బతకాలి. నా నా కోరిక ఏంటంటే కొత్తగూడెం బతకాలి, పాల్వంచ బతకాలి, మన నియోజకవర్గం బతకాలి. But chances are very limited for us. We have very limited chances. దాన్ని by making maximum utility of such chances we must try to go forward, to move forward. So అందుకని అదొకసారి ప్లీజ్ అది మీరు గమనంలో తీసుకోమని నేను కోరుతా ఉన్నాను. ఇక సెక్టార్ వైజ్గా చాలా ఉన్నాయి. మనం ఎందుకంటే టైం ఇది ఇంతమంది మీద మనం రివ్యూ చేసుకోలేము. ఇదేంటే ఏమిటంటే ఇది it's a beginning of my meeting with all your officials. It is first time of me my meeting with all officials and public. నేను you can understand my nature. అందరినీ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అందరిని కూడా ఇన్వైట్ చేశాం, irrespective of their party affiliation. అర్థం ఏంటి? Once we are elected, so no constituency will have a C P I M L A, a Congress M L A, like that. We don't have several M L As for each M L A for each party. During the election time, we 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 use to fight for uh, to come into the power. అయిపోయిన తర్వాత the process ended there itself, the problem is ended. తర్వాత ఇప్పుడు ఏంటి, ఒకడే ఎమ్మెల్యే, వాడు కూడా ఏం చూడాలి? ఆ ఎమ్మెల్యే అనేవాడు ఇదంతా నా జనం అని చూడాలి. He is father like to the entire constituency. తండ్రిలాగా పాత్ర వహించాలి. ముఖ్యమంత్రులు పార్టీకి ఒక ముఖ్యమంత్రి ఉండరు. No, every single party will have its own chief minister. There cannot be a chief minister for B R S. There cannot be another chief minister for only Congress. There cannot be other chief minister for only some other party. Once he is elected, he is the C M. అయినా కూడా ఇంతమందిలో రివ్యూ కుదరదు కాబట్టి ఇది ఒక బిగినింగ్ మీటింగ్గా, ఆరంభం మాత్రముగా భావించమని కోరుతూ.